నేను సమ్మక్క సారక్క జాతరకు పోయి వచ్చినుంటి యాదికుంది కదా. జాతరలో అయితే మస్తు షాపింగ్ చేసిన. అసలు ఈ ముచ్చట్లలో నిలబడి ఏమేం షాపింగ్ చేసినానని కూడా మర్చిపోయినా. ఇవాళ అయితారం కదా, జర తీరువాటం చేసుకొని అవన్నీ ఇప్పి చూస్తే ఇగో గాజుల సప్పుడు గలగలమన్నది. షాపింగ్ అంటే ఇంకేదో అనుకున్రా, అమ్మాయిలం బాస్, గాజులకు మించిన గొప్ప సంబరం ఏముంటది చెప్పుండ్రి.
హైద్రాబాద్‌కు మ‌ల్లో రికార్డుగొట్టింది. ఇప్ప‌టికే హ‌లీమ్‌కు జీఐ ట్యాగ్ దొర్కిందిగ‌దా.. ఇగిప్పుడు ఈ లిస్ట్‌ల లాడ్ బజార్ లక్క గాజులుగూడ చేరిపోయిన‌యి. ప్ర‌పంచ ప్ర‌సిద్ధిగాంచిన చార్మినార్ లాడ్ బజార్ లాక్ గాజులను తెలుగుల లక్క గాజులంటరు. సెంట్రల్ కంట్రోల్లుండే Controller General of Patents, Designs and Trademarks ఈ గుర్తింపును కన్ఫామ్‌జేశింది. గాజులంటే ఆడిపోరగాళ్లకి ఎంత సంబరమో తెల్సుగ‌దా. కాలం మారినా, టెక్నాలజీ మార్చేశినా ఈ గాజుల సంతోషాలైతే అస్సలు మారలేదు. అసొంటి లక్క గాజులకు పెట్టింది పేరు లాడ్ బజార్. లాడ్ బజార్ లక్క గాజులంటే ఎంత స్పెషలో మాటలల్ల చెప్పలేం. ఆ గాజులకిప్పుడు జీఐ ట్యాగ్ దొరికినందుకు మస్తు సంతోషపడుతుండ్రు కళాకారులు. hyderabad పాత బస్తీ అంటేనే గాజులకు ప్రసిద్ధి. ఈడ తీరు తీరు గాజులు చేస్తుంటారు. అందులో లక్కరాళ్ళ గాజులు లోకల్, ఇంటర్నేషనల్ మార్కెట్ల మస్తు ఫేమస్. అయితే ఇవి తయారీ అంత ఈజీ కాదు. రెసిన్ను కొలిమి మీద కరిగిస్తే లక్క తయారైతది. దీన్ని గుండూరుకంగా మలిచి దాని మీద స్ఫటికాలు, రాళ్ళు, పూసలు, అద్దాలను అందంగా డిజైన్ చేస్తారు. అయితే రాను రాను ఇందులో మస్తు మార్పులు వచ్చినాయి. మొఘలుల జమాన్ల ఈ కళ షురువైందని అంటుంటారు. దీనికి పరిశ్రమలు, వాణిజ్య శాఖకెళ్ళి సహాయ సహకారాలు అందేటి. ఇక లక్క గాజులకు జీఐ ట్యాగ్ కోసం రెండు వేల ఇరవై రెండులో హ్యాండీక్రాఫ్ట్స్ వెల్ఫేర్ అప్లై చేసింది. పద్దెనిమిది నెలల పాటు పరిశీలించి మొత్తానికి జీఐ ట్యాగ్ ఇచ్చిండ్రు. ఇక సర్టిఫికేట్ వచ్చుడే లేటు.